జనసేన టీడీపీ బిజెపి పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ సిపిలో ఉన్న కొంతమంది వాళ్ళని డాక్సెనాలో కుక్కలు కూడా బాధపడతాయి మాట మాట్లాడితే ఎందుకంటే హద్దు దాటిపోతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్తున్నారు హద్దు దాటిపోతున్నారు జాగ్రత్త ఇంకా పదహైదు సంవత్సరాలు ప్రభుత్వం మేము ఉండబోతున్నాం ఈ విషయం గుర్తు పెట్టుకోండి మీరు ప్రజలు మా పక్కన ఉన్నారు ప్రజలు మా ఒక్క పదిపానాన్ని మెచ్చుకుంటున్నారు ప్రజలు మా తరఫున పదహైదు సంవత్సరాలు మేము ఉంటాం గుర్తు పెట్టుకోండి ఎందుకు చెప్తున్నామంటే ఒక డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు తెలుగు రాష్ట్రాలే కాదు భారతదేశ రాజకీయాల్లో చాలా అవసరమైన వ్యక్తి భారతదేశ రాజకీయాలు సాధించబోతున్న వ్యక్తి ఈయనని మీరు సోషల్ మీడియాలో వైసీపీ సోషల్ మీడియాలో ఇలా ఒక మాజీ ముఖ్యమంత్రి అంటారో ఎమ్మెల్యే అంటారో లేకపోతే ఆర్థిక నేరంటారు తెలియదు కూర్చోబెట్టి మార్పింగ్ చేసి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు ఏమనుకుంటున్నారు టెక్నాలజీ మేము టెక్నాలజీ కనబడి జనసేన సోషల్ మీడియా మేము వాడినట్టు వాడరు మేము స్టార్ట్ చేస్తే మీరు తట్టుకోలేరు మీరు వేల కాపు చేయలేదు మేము స్టార్ట్ ఒకసారి చెప్తున్నా చివరిగా ఈ రోజు అడిషనల్ ఎస్పీ గారిని కలిసాం ఈ షో ఐడి ఎవరైతే సోషల్ మీడియాలో పెట్టి పవన్ కళ్యాణ్ గారిని మా మనోభావాలు దెబ్బతీసే విధంగా చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుని వెంటనే తొలగించి భవిష్యత్తులో ఇలాంటి సోషల్ మీడియాలో పోస్టు పెట్టాలంటే భయంకరంగా భయపడాలని చెప్పి కూడా అలాంటి చర్యలు లీగల్ గా లీగల్ చర్యలు తీసుకుని వాళ్ళ మీద కేసులు నమోదు చేయండి సార్ వాళ్ళని విచారించండి ఎందుకు ఇలాంటి పోస్టులు పెడతారు మమ్మల్ని మేము మేము పెట్టడం స్టార్ట్ చేస్తే చెప్పాం కదా మీరు ఇళ్లలో మీ ఆపరం కూడా చేయాలి అలాంటి పోస్టులు పెడతాం మేము ఒకటే చెప్తున్నాం ఫైనల్ గా ఇంకొకసారి కానీ పవన్ కళ్యాణ్ గారి మీద పోస్టులు పెడితే సోషల్ మీడియాలో బాగోదని చెప్పి కూడా వైఎస్ఆర్ సిపి డాగ్స్ హెచ్చరిస్తున్నా అదే విధంగా మా నాయకుల మా కార్యకర్తల పైన ఇష్టపడి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు ఆయన ఒక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మా అభిమానులు మనోభావాలు దెబ్బతీస్తే ఎంత దూరమైన వెళ్తాం ఎంత దాకైనా వస్తామని చెప్పి కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పేటిఎం డాక్స్ హెచ్చరిస్తున్నా ఆ నేత పేరు పెట్టచ్చు కదా మళ్ళా మళ్ళీ లో ఆ జనసేన నేతకి ముప్పై లక్షలు ఇచ్చింటే రెడ్డి ఎంత చుట్టూ చైర్మన్ అయినా కదా వాళ్ళ కొడుకు ఎమ్మెల్యే డిప్యూటీ మేయర్ గా ఉన్నాడు ధర్మారెడ్డి ఉన్నాడు వాళ్ళకి ఎంత చుట్టచ్చు వయసు జనసేన ఇచ్చినప్పుడు ఇక వాళ్ళ ముగ్గురికి ఎంత ఇచ్చాడు అది చెప్తే బాగుందని చెప్పి తెలియజేస్తున్నా సోషల్ మీడియా తిరుపతిలో ఒక పేజ్ ఒకటి ఉంది ఈరోజు కరుణాకర్ రెడ్డి ఆ పేజ్ బతికేలాగా ఉన్నాడు ఆ పేజ్ పెట్టుకుని బతికేలాగా ఉన్నాడు ఆ పేజ్ లేకపోతే బతికేలాగా లేడు రాజకీయాలు దిగజారిపోయిన తిరుపతిలో ఒక పేజ్ ఒకటి ఉంది ఆ పేజీ మీద కంప్లైంట్ ఇవి ఇచ్చినాము ఆ పేజ్ ఒక బేకార్ పేజు దాన్ని ఒక హౌలేగా మెయింటైన్ హౌలే హౌలేగా అని ఎప్పుడు తెలియజేస్తున్నాం